JSR Group Sun City land 201 acres. ఇందులో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. మోడల్ హోమ్ కూడా ఉంది. పార్క్, ఇది పార్క్, ఇది water tank, current facility, road facility, drainage facility, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఈ చుట్టూ ఇదంతా కూడా 201 acres project మొత్తం. ఆలేరుకి 2 కిలోమీటర్ల దూరంలో ఈ వెంచర్ ఉంది. చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఈ వెంచర్ ఉంది. చుట్టూ గ్రీనరీ. ఇక్కడ ఉండే చెట్లన్నిటికి కూడా డ్రిప్ ఇరిగేషన్ ద్వారా మొక్కల్ని పెంచుతున్నారు. పచ్చటి మొక్కలు, ఆహ్లాదకరాన్ని అందించేటువంటి వాతావరణము మధ్యలో ఈ వెంచర్ చాలా చాలా ప్రశాంతమైన ప్లేస్.